శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు పరిశీలించినప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క గ్రహం జీవితాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఈ వారంలో పదకొండో స్థానంలో ప్రవేశించినటువంటి కుజుడు ఈ రాశి వారికి కుజుడు అత్యంత పాపగ్రహం అన్నమాట. కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని మొగమాటం లేకుండా నాశనం చేస్తూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల కుజుడు ప్రస్తుతం ఏకాదశ స్థానం అన్నది అక్కడికి ఏ గ్రహం వచ్చినా కూడా కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వాల్సిందే. అయితే నీచబడి ఉన్నాడు అక్కడ. ఆ కారణం వల్ల ఈ రాశి వారికి అదృష్ట యోగం పట్టబోతుందన్నమాట. ఇది జాగ్రత్తగా ఉపయోగించుకుంటే వీళ్ళు రాబోయే ఒక రెండు నెలలు అదే స్థానంలో ఈ కుజగ్రహం ఉండడం జరుగుతుంది. సో దీని ప్రభావం వల్ల ఏంటంటే మీరు దూరమైనటువంటి మీ యొక్క బంధువుల్ని, అంటే ముఖ్యంగా అన్నదమ్ముల్ని తిరిగి కలుసుకుంటారు. అలాగే చాలా కాలంగా మీ యొక్క స్థిరాస్తి ఇతరుల ఆధీనంలో ఉన్నా, లేదంటే పంచకుండా ఉమ్మడి ఆస్తిగా ఉన్నా, లేదంటే మీకు మీ అత్తగారి నుంచో రావాల్సినటువంటి ఆస్తి, అంటే డౌరీ రూపంలో సాధారణంగా పూర్వకాలంలో ఇచ్చినటువంటి ఆస్తులు వారి దగ్గరే ఉంచుకొని సాధారణంగా తిరిగి ఇవ్వడం అనేది ఉండదు. అటువంటి ఆస్తి మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. కంపల్సరిగా అది మొత్తం ఆకస్మికంగా మీకు రావాల్సినటువంటి ఆస్తి మీ పేరుకు రాయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఇన్సూరెన్స్ ద్వారా కానీ, ఏంటైనా బహుమతి రూపంలో కానీ, మీరు ఏదైనా పెద్ద సెటిల్మెంట్ అయినా చేసి ఉంటే అది మీ గిఫ్ట్గా మీ యొక్క అధికారులు, మీ యొక్క యజమాని గిఫ్ట్గా మీకు ఒక లంసమ్ అమౌంట్గా ఇవ్వడం జరిగే అవకాశం ఉంది. అక్కడ మీది కాని సంపద ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. అలాగే మీకు భూముల ద్వారా కలిసి వస్తుంది. అంటే భూముల ద్వారా అంటే అది బాగా పండడం వల్ల చాలా కాలంగా అద్దె ఇవ్వకుండా ఒకేసారి ఇవ్వడం కూడా జరగచ్చు. బట్ ఏదైనా ఆకస్మిక ధనలాభం, సంపద లభిస్తుంది. సో ఇది ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ ఫలితం. ఇక గురువు తొమ్మిదో స్థానంలో సంచరిస్తూ రాశి మీద వీక్షణ వల్ల మరి ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవచ్చు. చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడే అవకాశం ఉంది. విద్యార్థులకి చాలా వరకు ఉన్నత విద్యా అవకాశానికి కారణం అవుతుంటుంది. అంటే కొంతమందికి మంచి కాలేజీలో సీట్ వచ్చినా దానికి చదివించే స్తోమత లేకపోవడం వల్ల ఆ సీటు వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు ఆ పరిస్థితి ఉండదు. కుజుడు మీకు లాభస్థానంలో రావడం వల్ల అటు ప్రభుత్వం వారైనా సహకరించవచ్చు, లేదంటే మీకు మీకుగా ధనం రావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, మీకు కావచ్చు. మొత్తం మీద మీ యొక్క ఉన్నత విద్యకి లేదంటే మీ కుమార్తె వ్యక్తిగతంగా మీ వివాహానికి ఎటువంటి ఆటంకం లేకుండా ఆర్థిక పరమైన సహకారం అందుతుంది. మీరు చేతిలో ఇప్పుడు ఒక రూపాయి లేకపోయినా పెళ్లి ప్రయత్నాలు చేసుకోండి, కంపల్సరీగా జరుగుతుంది. పిల్లవాడిని కాలేజీలో చేసే ప్రయత్నం చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అయితే వివాహం అన్నది మీ యొక్క సంతానానికో కుమార్తెకో కుమారుడికో జరుగుతుంది కాబట్టి వ్యక్తిగతంగా మీ వివాహం అయితే మాత్రం చాలా ఆలోచించవలసి ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా కన్యా లగ్నం కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఈ గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు కూడా, అంటే ఒక రవి ఇంచుమించుగా ఈ వారం తర్వాత బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా కొన్ని రోజులు నాలుగు గ్రహాలు. ఏదైనా మే పదిహేనో తారీఖు పద్దెనిమిదో తారీఖు దాకా అక్కడ ఉన్నటువంటి ఈ శని రాహుల కలయిక వివాహ విషయంలో చాలా జాగ్రత్త అయిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మోసం ద్వారా వివాహం జరగవచ్చు. కొంతమందికి బలవంతంగా తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేయవలసి ఉంటుంది. అంటే వాళ్ళు ఏదన్నా కారణాలు మీకు, అంటే ఈ జాతకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఏదన్నా తప్పనిసరి పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మరి వ్యక్తిగతంగా వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించండి కొద్ది రోజుల పాటు. ఇక మీ కుమార్తెకో కుమారుడికో అయితే బ్రహ్మాండంగా జరిపించుకోండి, దానికి అన్ని సౌకర్యాలు వస్తాయి. బట్ ఏదైనా ఈ కన్యారాశి వారు ఇతరుల కొరకు చేసే పనులు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతూ ఉంటాయి ఎప్పుడన్నా సరే. సొంత ప్రయత్నాలు మాత్రం ఎప్పుడు ఇబ్బంది కలుగుతుంటాయి. బట్ ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి అటు గురు కుజుల బలం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి మనం ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మీకు జన్మజాతకంలో కూడా సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల నుంచి బయటపడడం జరుగుతుంది. స్వస్తి. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అది కళ్యాణం జరుగుతుంది, అట్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ ఆరాధన బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కానటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిరిలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్లి కావాల్సి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడు కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి, వివాహం కాని వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి. అంటే ఈ చైత్ర మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకి కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకరి మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తను ద్వేషించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. స్వస్తి.